రాష్ట్రంలో అక్రమ మద్యం సరఫరా, గుడుంబా తయారీ, సరఫరా విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశంలో పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. అక్రమార్కుల ఆట కట్టించినట్లయితే మద్యం విక్రయాలు పెరిగి ఆదాయం పెరుగుతుందని స్పష్టం చేశారు. జనవరి 25 నుంచి ఏప్రిల్ వరకు 4 నెలల్లో క్రైమ్ రేటింగ్, రెవెన్యూ వ్యవహారాలపై కమిషనర్, డైరెక్టర్లు సమీక్షించారు. రాబోయే వర్షాకాలంలో ఎక్సైజ్ శాఖ మొక్కలు నాటే కార్యక్రమంతో నిర్దేశించిన 25 లక్షల తాటి, ఈత మొక్కలను నాటాలని కమిషనర్ ఆదేశించారు. మంత్రులు కూడా మొక్కలు నాటే కార్యక్రమంపై సమీక్ష నిర్వహిస్తారన్న కమిషనర్ అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గంజాయి, డ్రగ్స్తో పాటు మిథనాల్ వినియోగంపై గట్టి నిఘా పెట్టాలని, కామారెడ్డిలో జరిగిన ఘటన పునరావృతం కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ఆల్ఫోజోలం, మిథనాల్, కల్తీ మద్యం, ఎన్డీపీఎల్ లిక్కర్పై గట్టి నిఘా ఉంచాలని సూచించారు. త్వరలో ఎక్సైజ్ శాఖలో పదోన్నతులు, బదిలీల ప్రక్రియ ఉంటుందని కమిషనర్ స్పష్టం చేశారు.